హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి స్పైసీగా potato fry అయితే చేసేయచ్చండి. చాలా స్పైసీగా ఉంటుంది, అంతేకాకుండా పిల్లలకు కూడా నచ్చుతుంది, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. బంగాళదుంపల్ని ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న బంగాళదుంపలో కొంచెం సాల్ట్ వేసి బంగాళదుంప ముక్కలకైతే పట్టించుకోవాలండి. పట్టించేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లిపాయలను అయితే వేసేయండి. వెల్లుల్లిపాయలు అల్లం ముక్క దంచి పెట్టుకుని వేసుకోవాలండి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. స్పూన్స్ పచ్చెనపప్పు, టూ స్పూన్స్ మినపప్పును కూడా వేసేసి దోరగా వేయించండి. అవి వేగాక అందులోనే వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం సేపు వేగాక ఎండుమిర్చిని కూడా వేసేసేయండి. అలాగే ఉల్లిపాయలను కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి, వేపుడు అనేది చాలా బాగుంటుంది. అదే కాకుండా బంగాళదుంపల క్వాంటిటీ తక్కువ ఉన్నప్పుడు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎక్కువ వేసుకోవడం వల్ల కర్రీ అనేది ఎక్కువ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులోనే పచ్చిమిర్చిని పొడవ చీలికలుగా కట్ చేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఈ ఫ్రైలో వచ్చేసి ఆనియన్స్ అనేవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అప్పుడే ఫ్రై టేస్ట్ అయితే బాగుంటుంది. ఖచ్చితంగా కలర్ చేంజ్ అయ్యి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే వేపుకోవాలండి. కూడా బాగా వేగాక బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకుని కలిపేసుకుని కొంచెం సేపు మూత పెట్టి మగ్గించాలండి. మధ్యలో కలుపుతూ బంగాళదుంపలను అయితే మగ్గించుకోండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. అలాగే బంగాళదుంపలు మగ్గాయో లేదో చూసుకోండి. మధ్య మధ్యలో ఖచ్చితంగా కలుపుకోవాలండి, లేదంటే బంగాళదుంపలు అనేవి మాడిపోతాయి. బంగాళదుంపలు మగ్గిపోయాక అందులోనే రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసేయండి. వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ వేయండి. ఆల్రెడీ బంగాళదుంపలో సాల్ట్ అనేది వేసామండి, కాబట్టి చూసుకుని సాల్ట్ని అయితే వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. కారాన్ని కూడా వేసేసుకోవాలండి. వన్ స్పూన్ కారాన్ని అయితే వేసుకున్నాను. కారం కూడా వేసేసాక మొత్తం బంగాళదుంపలు పట్టేంత వరకు కలుపుకోవాలి. అలాగే కారం వేసాక కొంచెం సేపు మగ్గించుకోవాలండి. అలా మగ్గాక ఇందులోనే వన్ స్పూను గరం మసాలా పౌడర్ వేయాలండి. ఖచ్చితంగా వేసుకోండి, బాగుంటుంది. గరం మసాలా వేసాక ఒక ఐదు నిమిషాలు బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉండనిచ్చి స్టవ్ ఆఫ్ చేయడమేనండి. అంతేనండి, spicy potato fry అయితే రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.